హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ మీకు చూపించబోతున్నాను. నేను ఒక రోజులో నూట ఇరవై తొమ్మిది రూపాయలు సంపాదించాను. మొత్తం మీద నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయలు సంపాదించాను. ఇది నా పోర్ట్ఫోలియో స్టాక్స్. నేను పెట్టిన పెట్టుబడి ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు, నాకు వచ్చిన రిటర్న్స్ నాలుగు వందల ముప్పై ఒకటి. వన్ డేలో one twenty nine rupees reach అయ్యాను. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా స్టాక్ మార్కెట్ వైపు చూడండి.